రాష్ట్ర కార్యదర్శి రీజనల్ ఇన్ఛార్జ్ తలారి రాంబాబు గారికి మరియు ధర్మ సమాజ్ పార్టీ నల్గొండ జిల్లా కన్వీనర్ శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పార్టీ కార్యకర్తలకు మరియు పార్టీ అభిమానులకు, మీడియా మిత్రులకు, పోలీసు వారికి అందరికీ జై భీమ్, అందరికీ నమస్తే. ముఖ్యంగా ఈ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మూడు కోట్ల మంది పేద మధ్యతరగతి ప్రజలకు రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం మెరుగైన, నైపుణ్యమైన, అద్భుతమైన కేజీ నుంచి పీజీ వరకు మంచి విద్యని అందించాలి అని ప్రభుత్వాన్ని ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. దాదాపుగా ముప్పై వేల స్కూల్స్ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ముప్పై వేల స్కూల్స్లో లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. కానీ ఏ ఒక్క స్కూల్లో ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎమ్మెల్యే వరకు ఏ స్కూల్లో కూడా ఐఏఎస్ కలెక్టర్ నుంచి ఒక ఎంఆర్ఓ వరకు ఈ పాలక వర్గాల పిల్లలు ఒక్క పిల్లవాడు కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో చదవడం లేదు. కారణం ఏంటి అని అడుగుతున్నా. దాదాపుగా ఈ రాష్ట్రంలో అన్ని రకాల హాస్పిటల్స్ కలిపి ఐదు వందల హాస్పిటల్స్ పైన ఉన్నాయి. ఏ ఒక్క ప్రభుత్వ హాస్పిటల్లో ఈ రాజ్యాన్ని పరిపాలించే పాలకుడు ఏ ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం చేయించుకోవడం లేదు. కారణం ఏంటి అని అడుగుతున్నా. అంటే ఈ రాజ్యం ఏమని చెప్తుంది మన ముందు? ఈ ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటే చచ్చిపోతారు, ఈ ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటే రోగాలు నయం కావు, కాబట్టే మేము ఈ హాస్పిటల్కి పోవటం లేదు అని మీరు పాలక వర్గమే నిర్ధారించుకొని మీరు ప్రజల ముందు చెబుతున్నారని అర్థం. ఎందుకంటే ఒక ఉస్మానియా హాస్పిటల్లో ఈ పాలక వర్గానికి సంబంధించిన ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ చూయించుకుంటారా వైద్యం అని అడుగుతున్నా.
ఒక అమెరికా దేశంలో, ఒక యూరప్ దేశంలో, ఒక చైనాలో, జపాన్లో ఆ రాష్ట్రంలో ఉన్న పౌరులైనా, ఆ రాష్ట్రాన్ని పరిపాలించే రాజులైనా, మంత్రులైనా గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకుంటారు. అంటే శ్మశానాలు లాంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఏమో పేద మధ్యతరగతి మూడు కోట్ల మంది ప్రజలకు అప్పచెప్పారు. శ్మశానాలు లాంటి విద్యాలయాలు పేద మధ్యతరగతి ప్రజలకు అప్పచెప్పారు. మీరు ఆ స్కూళ్ళలో చదవరు, ఆ హాస్పిటల్లో మీరు చూపించుకోరు. అందుకనే తెలంగాణ రాష్ట్రంలో ధర్మ సమాజ్ పార్టీ మూడున్నర కోట్ల మంది పేద మధ్యతరగతి ప్రజల పక్షాన ఏమడుగుతుందంటే, ఇగో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూల్స్ మొత్తాన్ని అమెరికాలో స్కూల్స్ ఎట్లున్నాయో అట్లా పునరుద్ధరించి మా బిడ్డలందరికీ కేజీ నుంచి పీజీ దాకా. ఒక రాష్ట్రానికి ఏం ప్రాధాన్యత ఉంటుంది? ముందు ప్రాధాన్యతలు. ఒక రాష్ట్రానికి మూడు లక్షల కోట్ల రూపాయల డబ్బులు ఉంటాయి పైసలు ఖర్చు పెట్టమని. మూడు లక్షల కోట్ల రూపాయల పైసల్లో మూడు లక్షల కోట్ల రూపాయల్లో మేము కోరేది ఏంటంటే, ఒక పేదరాలు, ఒక కష్టపడి కూలీనాలు చేసేటువంటి, రక్తం స్వేదం చిందించే కూలీనాలు చేసుకునే ప్రజలు, ఒక సామాన్య సగటు మధ్యతరగతి ప్రజలు, ఒక గర్భిణీ తల్లి తన బిడ్డని ఆనందంగా, ఆరోగ్యంగా, భయం లేకుండా, స్వేచ్ఛగా, సంతోషంగా ప్రభుత్వ దవాఖానల్ని ఆ బిడ్డని కని, ఆ గర్భసంచి గర్భం ధరించిన తల్లి మొదటి నెల నుంచి ప్రసవించిన తరువాత కూడా ఒక సంవత్సర కాలం వరకు ప్రభుత్వమే హాస్పిటల్లో అన్ని సౌకర్యాలను ఇచ్చి పండంటి బిడ్డకి ప్రభుత్వం ద్వారా జన్మనిచ్చి ఆ బిడ్డని పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ప్రయోజకుడై ఉద్యోగం సంపాదించేంత వరకు ఆ హాస్పిటల్ని, ఆ స్కూల్ని ప్రభుత్వమే సంవత్సరానికి లక్ష కోట్ల రూపాయలు ఇచ్చి ప్రభుత్వ స్కూల్స్ని, ప్రభుత్వ హాస్పిటల్స్ని అద్భుతంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇదే కదా గవర్నమెంట్కు ఉండే ప్రాధాన్యత. మనిషి అర్జెంటుగా హాస్పిటల్కి పోయి చచ్చిపోతుంటే ప్రభుత్వం దగ్గర ఉన్న పైసలతో మొదట ప్రభుత్వానికి లక్ష కోట్ల రూపాయలు విద్యా వైద్యానికి రెండింటికి కలిపి ముప్పై శాతం ముప్పై శాతం డబ్బులు ఈ రెండింటికి ఖర్చు పెడితే మా ఆరోగ్యాలంతా బాగుపడతాయి, మా బిడ్డల చదువంతా బాగుపడుతుంది. అంటే ఒక లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి రాజ్యం ఒక సంవత్సరానికి. అంటే ముప్పై శాతం ముప్పై శాతం ఖర్చు పెట్టాలి. ఇంకో ముప్పై శాతం మా చేతి నిండా పని చేయడానికి ఉపాధి మార్గాలు చూపించాలి.
ఈ మూడింటికి సంవత్సరానికి మూడు లక్షల కోట్ల రూపాయల పైసలు మీ దగ్గర ఉంటే కనీసం రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఈ మూడింటికి ఖర్చు పెడితే అప్పుడు మా జీవితాలు బాగుపడతాయి. కానీ ఈ పని ఎందుకు చేయట్లేదు ఈ రాజ్యం? ఈ రాజ్యం ఈ పని ఎందుకు చేయట్లేదని అడుగుతున్నాం. ఇది ఎవరు ప్రశ్నించాలి? ఈ ప్రశ్న పాలక వర్గాలు, టిఆర్ఎస్ ఒక పాలక వర్గమే, బీజేపీ పాలక వర్గమే, కాంగ్రెస్ పాలక వర్గమే. ఈ పార్టీల రూపంలో పరిపాలించే రెడ్డి వెలమ కులాలు. కానీ రాజ్యాన్ని పరిపాలించేది పరిపాలకులు పార్టీలు కాదు, అగ్రకులాలు పరిపాలిస్తున్నాయి. మరి ఈ ముగ్గురు ఈ డిమాండ్స్ ఎందుకు మాట్లాడట్లేదు? రాష్ట్రంలో ఉన్న మొత్తం స్కూల్స్ని ఆధునికీకరించి వాటిని ఉన్నత పాఠశాలలుగా అప్గ్రేడ్ చేసి అద్భుతమైన స్కూల్స్గా కార్పొరేటివ్ స్థాయిలో స్కూల్స్ నిర్మించి సమస్త సౌకర్యాలతో కూడిన స్కూల్స్ని ఎందుకు నిర్మాణం చేయట్లేదు? రేట్లు పెరిగినాయి, రేట్లకు తగ్గట్టుగా హాస్టల్కి నాలుగు పైసలు పెంచితే అంబేద్కర్ దిగి వచ్చినట్టు చెప్పుకుంటాడు రేవంత్ రెడ్డి. అరే బాబు, పది రూపాయలు ఉన్న టమాటా వంద రూపాయలు, రూపాయి గుడ్డు ఆరు రూపాయలు అయింది. నువ్వు పెంచింది ఎక్కడ? నువ్వు పిఆర్సీ రేట్ల ప్రకారం ఉద్యోగస్తులకి జీతాలు పెంచుతున్నావు. అట్లనే హాస్టల్ విద్యార్థి, ఒక సగటు హాస్టల్ విద్యార్థికి ఎప్పుడో నిర్ధారించిన మెస్ ఛార్జీలు ఇప్పుడు పెరిగినాయి అంటే పెరగలే, అవి అంతే ఉన్నాయి. ఏం జరిగింది మరి? ఇప్పుడు పెరిగిన రేట్ల ప్రకారం పెరిగినాయి. కానీ మాకు కావాల్సిందేంటి? అదనంగా కావాలి, అదనంగా కావాలి మాకు. అదనం అయితే అప్పుడు నువ్వు ఇచ్చే పైసలతోటి మాకు మెరుగైన సౌకర్యవంతమైన అన్ని రకాల ఆహార పదార్థాలు హాస్టల్ బిడ్డలు తినే అవకాశం ఉంటుంది. పెరిగిన రేట్ల ప్రకారం మాత్రమే నువ్వు కొంచెం పెంచినావు. కనీసం ఒక మనిషి మూడు పూటలా తినడానికి వంద రూపాయలు కావాలి కనీసం. ఇది మూడు వేల రూపాయలు ఇస్తే కానీ ఆ మనిషి బతకడు. ఆ విధంగా ఈ విద్య వైద్యం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలని మేము కోరుతా ఉన్నాం. అంటే లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అప్పుడు మనకి ఏమైనా ప్రయోజనం కలుగుతుంది. ఆ రకంగా విద్యకి, వైద్యానికి, ఉపాధికి, భూమికి, ఇల్లుకి ఈ ఐదు ప్రధానమైనటువంటి డిమాండ్లు, ఈ ఐదింటిని రాజ్యం చేయాల్సిందే. ఆ రాజ్యం ఏ పార్టీ ప్రశ్నించడం లేదు. ఈరోజు ఈ దొంగలు గజ దొంగలు, ఒక దొంగ పోతే ఇంకో గజ దొంగ, గజ దొంగ పోతే అతిపెద్ద గజ దొంగ. ఈ దొంగల మధ్యనే పరిపాలన సాగుతుంది తప్ప ఒక్కడన్నా ఈ రాజ్యాన్ని పరిపాలిస్తే తెలంగాణలో ఉన్న యాభై లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచుతామని ఒక్క పార్టీ వాడు చెప్పడం లేదు.
ఎందుకు చెప్పడం లేదు? తెలంగాణలో ఉన్న స్కూల్స్ మొత్తాన్ని అమెరికా, యూరోప్ దేశాల్లో స్కూల్స్ లాగా మారుస్తామని ఒక్క రాజకీయ పార్టీ ప్రకటించడం లేదు. ఎందుకని? ఒక హాస్పిటల్ బాగు చేస్తామని కానీ, ఒక స్కూల్ని బాగు చేస్తామని కానీ, అందరి చేతి నిండా ఉపాధి కల్పిస్తామని కానీ, అందరికీ భూమి పంచుతామని ఒక టీఆర్ఎస్, ఒక బీజేపీ, ఒక కాంగ్రెస్ పార్టీ ప్రకటించట్లేదంటే ఈ ఐదింటికి మీ మూడు పార్టీలు వ్యతిరేకమని నిర్ధారణ అయిందని ఈ సందర్భంగా ప్రకటిస్తున్నా. అందుకని మిత్రులారా, పార్టీ కార్యకర్తలారా, అభిమానులారా, బీసీ, ఎస్సీ, ఎస్టీ మరి రాజ్యాధికార సాధన జేఏసీకి సంబంధించినటువంటి మిత్రులారా, మిమ్మల్ని కోరేది ఏంటంటే ఈ రాజ్యం మనకి భూమి రావడానికి వ్యతిరేకం, ఈ రాజ్యం మనందరికీ ఉచితంగా అద్భుతమైన హాస్పిటల్ కట్టించడానికి వ్యతిరేకం, ఈ రాజ్యం మనందరికీ స్కూల్స్ కట్టించడానికి వ్యతిరేకం, ఈ రాజ్యం మనందరి చేతి నిండా ఉపాధి కల్పించడానికి వ్యతిరేకం, ఈ రాజ్యం మనందరం గౌరవప్రదంగా నాలుగు గదుల సొంతింట్లో ఉండడానికి ఈ రాజ్యం వ్యతిరేకం. ఈ ఐదు పనులు చేయడానికి ఈ రాజ్యం వ్యతిరేకం. రాజ్యం అంటే, స్టేట్ అంటే ఒక్క కాంగ్రెస్ పార్టీది కాదు, కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలు కలిపే ఒకే ప్రభుత్వం ఇది. అందుకనే వీళ్ళ మధ్యలోనే జరుగుతున్నది ఈ రాజకీయ తంతంతా. మీరు మీరే దారికి తెచ్చుకుంటారు, మీకు మీరే బ్లాక్మెయిల్ చేసుకుంటారు, ఆ ఇష్యూని ప్రజల మీద రుద్దుతారు, ప్రజలను రెచ్చగొడతారు. అందుకని ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిన దగ్గర నుంచి, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిన దగ్గర నుంచి తెలంగాణ రాష్ట్రంలో భూమి కావాలని పోరాడింది ఒక్క ధర్మ సమాజ్ పార్టీ మాత్రమే. మరి తెలంగాణ రాష్ట్రం రాష్ట్రం కావాలి, రాష్ట్రం కావాలని పిచ్చి పట్టినట్టుగా జనం తిరిగిండ్రు, పార్టీలు కూడా వాళ్ళ రాజ్యం కోసం తెలంగాణ రాజ్యం స్టేట్ కావాలని తిరిగిండ్రు. మరి తెలంగాణ స్టేట్ తెచ్చుకున్నాడు, తెచ్చుకున్నవాడు పోరాడినోడు ఒక్కడన్నా తెలంగాణ మొత్తం ఇక్కడ ఉన్నది ప్రధానమైన సమస్య భూమే కదా, రాజ్యాన్ని భూమి కావాలని ఒక్క పార్టీ ఎందుకు ప్రశ్నించలేదు అని అడుగుతున్నారు ఈ సందర్భంగా. ధర్మ సమాజ్ పార్టీ ఎందుకు అడుగుతున్నది భూమి కావాలని? ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా భూమి కేంద్రంగానే తెలంగాణలో యుద్ధం, తెలంగాణలో ఉద్యమం, తెలంగాణ పోరాటం అంతా భూమి మీదనే జరిగిందే. ఒక్క రాజకీయ పార్టీ కూడా ప్రభుత్వాన్ని భూమిని ఎందుకు అడగట్లేదు అని అడుగుతున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు జరిగిన జరిగిన దగ్గర నుంచి తెలంగాణ రాష్ట్రంలో స్కూల్స్ మొత్తాన్ని అప్గ్రేడ్ చేసి అత్యాధునిక స్కూల్స్ గా నిర్మించాలని ఒక ధర్మ సమాజ్ పార్టీ మాత్రమే పోరాడుతా ఉంది.
మద్దతు కోరినా కూడా ఒక పార్టీ రావడం లేదంటే ఎంత అహంకారం ఈ పార్టీలు, ఎంత దుర్మార్గం ఈ పార్టీలు. పాలక పక్షంతో నువ్వు కలిసిపోయినావా? కలిసిపోలేదా? ఒక టిఆర్ఎస్ ఒక బీజేపీ పార్టీలు వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. మీరు ఎందుకు రావడంలే అంటే మీరు వాళ్ళ వైపేనా, ప్రభుత్వం వైపేనా? వీడికి వచ్చినట్టయితే ఇక్కడి నుంచి ఐదు డిమాండ్ల పక్షాన్ని మీరు నిలబడ్డట్టయితే ఇప్పుడున్న ప్రభుత్వానికి వ్యతిరేకమైన నిర్ధారణ అయిపోయేది. మీరు రాలేదంటే మేము పిలవకపోయినా దారి నుంచి పోయేటోడు పేదోడు భూమి గురించి అడుగుతాడని బుద్ధి సిగ్గు శరం ఉన్నోడైతే సపోర్ట్ చేసేటోడు వచ్చి ఒక పేదవాడు హాస్పిటల్ అడుగుతాడు, ఒక పేదవాడు ఉచిత స్కూల్ విద్యను అడుగుతాడు, ఒక పేదవాడు చేతి నిండా పని అడుగుతుండని ఇక్కడ విషయాన్ని తెలుసుకొని రావాలి. కానీ ఆ పని చేయడం లేదు. అందుకనే ఈ రాజ్యం మీద మనం యుద్ధం చేయాలి. ఈ ఐదు డిమాండ్లు మనుషులు బ్రతికే డిమాండ్లు ఈ రాజ్యాంగంలో చేర్చబడ్డాయి. భారత రాజ్యాంగం అమలైనట్టయితే ఈ ఐదు డిమాండ్లు పరిష్కారం అయ్యాయి. కానీ రాజ్యాంగం అమలు కావట్లే. ఒక మాట చెప్తున్నా మీ అందరికీ, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఒక తెలంగాణ నిజాం స్టేట్ ఒక్కటే భారత స్వాతంత్రోద్యమంలో ద్వారా వచ్చిన ఇండియన్ యూనియన్ లో తెలంగాణ అందులో చేరనని చెప్పింది. మేము చేరం, మా తెలంగాణ ప్రత్యేక దేశంగా ఉంటది, ఈ దేశంలో నేను చేరనని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రకటించిండు. ఆయన బహిరంగంగా చెప్పిండు, నేను ఇందులో పాలు ఇందులో చేరను అని. భారతదేశంలో నేను చేరను, నాలుగు దేశం అని ప్రకటించుకున్నాడు. అదేమో స్వాతంత్రోద్యమానికి సంబంధించిన విషయం. కానీ వెను వెంటనే మూడేళ్ల తర్వాత గణతంత్ర దేశం తయారైంది ఈ దేశం. భారత రాజ్యాంగం అమలు కావడానికి రాజ్యాంగం జనవరి ఇరవై ఆరున అమలైంది. కానీ రాజ్యాంగాన్ని మేము అమలు చేయమని భారతదేశంలో ఉన్న అన్ని గ్రామ అగ్రవర్ణాలు ప్రకటించినాయి. ఇది ఎంతమంది తెలుసు? భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దేశం తయారైతున్నప్పుడు ఐదు వందల నలభై రాజ సంస్థానాలు భారత యూనియన్లో ప్రవేశించినప్పుడు ఒక్క తెలంగాణ నిజాం స్టేట్ మాత్రమే నేను చేరను అన్నాడు. సరే, నువ్వు చేరనన్నావు, కానీ మరి గణతంత్రం వచ్చినప్పుడు దేశంలో ఉన్న ప్రతి ఒక్క అగ్రవర్ణ పరిపాలకుడు రాజ్యాంగం చెప్పినట్టుగా మేము వినము అన్నాడు. దానికి ఆధారం ఏంటి? రాజ్యాంగం చెప్పినట్టయితే ఈ పరిపాలకుడే విని రాజ్యాంగాన్ని అమలు చేసినట్టయితే మేము ఇవాళ భూమి అడిగేటోళ్ళమా? భూమి ఎప్పుడో వచ్చేది. రాజ్యాంగమే అమలైనట్టయితే తెలంగాణలో కాదు దేశంలో మొత్తం ఉచిత వైద్యం, అందరికీ అద్భుతమైనటువంటి హాస్పిటల్స్ కట్టి మాకు ఉచిత వైద్యం అద్భుతంగా జరిగేది.
ఉచిత విద్య, వైద్యం, చేతి నిండా ఉపాధి, చేతి నిండా పని, భూమి అన్నీ సమకూర్చాయి. కానీ రాజ్యాంగం అమలు చేయడం మీకు ఇష్టం లేదు కాబట్టి భారత గణతంత్ర దేశంగా ఆవిర్భవించినాక ఆ గణతంత్ర భారత రాజ్యాంగ అమలులో ఏ అగ్రవర్ణం వాడు పాల్గొనలేదు కాబట్టి ఈ దేశం ప్రపంచం ముందు సర్వనాశనం అయిపోయింది. నేనేమంటానంటే కోట్ల మంది ఈ దేశంలో కోట్ల మంది, నూట నలభై కోట్ల మందిలో వంద కోట్ల మందికి ఆరోగ్యం చేయించుకోవడానికి హాస్పిటల్ లేదు. దేశం సిగ్గుపడాలన్నా, దేశం ఉరి చేసుకొని సావాలన్నా అర్థం చేసుకోండి. దేశంలో వంద కోట్ల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ పేద అగ్రవర్ణ ప్రజలకి వైద్యం చేసుకోవడానికి హాస్పిటల్ లేదు, చదువుకోవడానికి స్కూలు లేదు, చేసుకోవడానికి పని లేదు, భూమి చేసుకోవడానికి చేతులే పైకి లేకుండా చేతులు ఓపికతో అట్లా లేదు. నిలబడండి, ఒక్కొక్కరు నిలబడండి, నా వెనక నిలబడండి. వాళ్ళు కనపడండి, మళ్ళా సాగు బతుకులలో కనపడండి. వాడుకో శంకర్, వాళ్ళు కనపడద్దు అయింది మరి పోటు పక్కకు జరగమ్మ, జరుగు, ఆ నిలబడు. అందుకనే భారతదేశం ఎందుకు గర్వించాలంటున్నా. ఈ దేశాన్ని మేము ఎందుకు గర్వించాలి? ఈ దేశం మాది, మాది గొప్ప దేశం అని ఎందుకు గర్వించాలి? ఒకప్పుడు మా భారతీయ సంస్కృతి ఎంతో గొప్పది, సామ్రాట్ అశోక చక్రవర్తి ఏలిండు కాబట్టి మా భారతీయ సంస్కృతి ఎంతో గొప్పదని ప్రకటిస్తున్నాం. కానీ ఇప్పుడు ఈ దేశంలో వంద కోట్ల మంది జనానికి వైద్యం లేక చచ్చిపోతున్నారు, విద్య లేక రోడ్ల మీద పడ్డారు, చేతికి పని లేక తిండి లేక చచ్చిపోతున్నారు, భూమి లేక చనిపోతున్నారు. ఈ ఐదు లేక వంద కోట్ల మంది ప్రజలు నిర్వీర్యమై మరణిస్తున్నారే. మరి ఈ ప్రజలకి ఈ ఐదులు చేయనప్పుడు ఈ రాజ్యం ఎందుకని అడుగుతున్నా. ఈ రాజ్యం దేనికి? ఈ రోజు తెలంగాణ ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మీరు ఒకటే మాట అడుగుతున్నాం, తెలంగాణలో నీకున్న వనరులు, నీకున్న మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్తో మీరు చేయాల్సిన పని ఏమిటి? మొట్టమొదట మీరు చేయాల్సిన పని ఏంటి? తెలంగాణ గడ్డ మీద ఉన్న ముప్పై వేల స్కూల్స్ని అత్యాధునికంగా మార్చి మా బిడ్డలకి కేజీ నుంచి పీజీ వరకు అద్భుతమైన భోజనం పెట్టి స్కూల్స్ని తయారు చేయి. మాకు మేము ప్రైవేట్ స్కూల్స్ ఫీజులు కట్టలేక, తల్లిదండ్రులు బిడ్డలు ఆగమైపోతున్నారు. నాలుగు అక్షరాలు వస్తాయేమో అని ప్రైవేట్ స్కూల్కి పంపాల్సి వస్తుంది. లేదా ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకటే మాట అడుగుతున్నాం, నీకు చేత కాకపోతే స్కూల్స్ని డెవలప్ చేయడం, స్కూల్స్ని అద్భుతంగా తయారు చేయడం నీ వల్ల కాకపోతే కేజీ నుంచి పీజీ వరకు ప్రతి విద్యార్థికి సంవత్సరానికి లక్ష రూపాయలు మీ ఆడను చదివించుకుంటాం. సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు ఇవ్వండి, మేము విదేశాల్లో చదివించుకుంటామా, ఈ రాష్ట్రంలో చదివిస్తామా, స్టాలిన్ గవర్నమెంట్కి పోయి చదివించుకుంటామా, ఎక్కడో ఒక దగ్గర చదివించుకుంటాం. సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు కేజీ నుంచి పీజీ వరకు ఇవ్వమని కోరుతామని. వైద్య విషయానికి వస్తే ఏ హాస్పిటల్లో మందులు లేవు, పరీక్షలు లేవు, ఎక్కడ కిడ్నీ పరీక్ష లేదు. ఏకంగా ఉస్మానియా హాస్పిటల్లో ఈసీజీ గుండె పరీక్షలు చేసే మిషన్లే మూలన పడి ఉన్నాయట. మరి ఎట్లా అంటున్నా? ఉస్మానియా హాస్పిటల్ అంటే నల్గొండ వాళ్ళకి అది ఒక పట్టా, అది ఆ హాస్పిటల్కే పోతుంది, సావడానికి పోతారో బాధడానికి పోతారో తెలియదు మనకి. అందుకని అలాంటి హాస్పిటల్స్ని మీరు ఎందుకు బాగు చేయట్లేదు అంటే, హైదరాబాద్లో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్ని మీరు బాగు చేస్తే, వాళ్ళకి కోట్ల రూపాయల పైసలు ఇస్తే, అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ బాగుపడితే దాంతో మీరు బాగుపడతారు. మరి హైదరాబాద్లో ఉన్న ఉస్మానియా హాస్పిటల్ని ఎవరు బాగు చేయాలా? గాంధీ హాస్పిటల్ని ఎవరు బాగు చేయాలి? నీలోఫర్ హాస్పిటల్ని ఎవరు బాగు చేయాలి? కోటిలో ఉన్న మెటర్నరిటీ హాస్పిటల్ని ఎవరు బాగు చేయాలి? కోరంటీలో ఉన్నటువంటి జనం హాస్పిటల్ని ఎవరు బాగు చేయాలి? మరి ఈ హాస్పిటల్స్ని ఎవరు బాగు చేయాలి? తెలంగాణలో ఉన్న మండలాలలో ప్రభుత్వ ప్రాథమిక హాస్పిటల్స్ ఉన్నాయి, అవి ఎవరు బాగు చేయాలి? బస్తీ దవాఖానాలను పెట్టిన అవి ఎవరు బాగు చేయాలి? అందుకని నేను ఏం కోరుతున్నానంటే తెలంగాణ ప్రభుత్వాన్ని, అయ్యా ముప్పై శాతం వైద్యానికి ఈ బడ్జెట్లో ముప్పై శాతం అంటే లక్ష కోట్లకి ముప్పై వేల కోట్లు, మూడు లక్షల కోట్లకి తొంభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తెలంగాణలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్స్ మొత్తాన్ని బాగు చేయి మూడున్నర కోట్ల మంది ఆరోగ్యాలు బాగుపడతాయి. ఈ పని ఎందుకు చేయట్లేదు? తొంభై వేల కోట్ల రూపాయలు చదువుకి, తొంభై వేల కోట్ల రూపాయలు వైద్యానికి, తొంభై వేల కోట్ల రూపాయలు మా చేతి నిండా పనికి, రెండున్నర లక్షల కోట్ల రూపాయలు దీనికే ఖర్చు పెట్టమని కోరుతా ఉన్నాం. ఈ మూడింటికి ఖర్చు పెడితే ప్రజలు బాగుపడతారు. మరి ఈ ప్రభుత్వం దేనికని అడుగుతున్నా? ఈ రాజ్యం దేని పరిపాలించేది దేని? ఈ ఐదు డిమాండ్లని పరిష్కరించాలని ధర్నాలు చేసిండ్రు రాష్ట్ర వ్యాప్తంగా. ఏడు మన మాటలే. గవర్నమెంట్కి విజ్ఞాపన పత్రాలు ఇచ్చిండ్రు, ఎవరు మన మాటలే. ఏకంగా ముఖ్యమంత్రికి ఒక లెటర్ రాసినాం, దానికి సమాధానం లేదు. రిలే నిరాహార దీక్షలు చేసినాం, ఎవరు స్పందించలే. ఇప్పుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం, మేము చచ్చినైనా సావైనా చస్తాం, కానీ ఈ ఐదు డిమాండ్లు పరిష్కారం కావాలని సావుకు తెగబడి ఇద్దరు కూర్చున్నారు.
Rambabu regional incharge. అసలు మనిషి చూస్తేనే శవం లాగుంటాడు చచ్చేటట్టుగా. ఇప్పుడు ఆయన ఏకంగా నేను తిండి పని చేస్తున్నానని పండుకొని కూర్చున్నాడు. శ్రీనివాసు ఆయన కూడా నేను చచ్చిపోతా, ఈ ఐదు డిమాండ్లు నాకు పరిష్కారం అయ్యేంత వరకు నాకు మరణమే శరణ్యం అని కూర్చున్నాడు. ఐదు సాధించాలని, మరి ఈ ఐదు పరిష్కరించాలని ఆమరణ నిరాహార దీక్ష చేసినా ఇంతవరకు ఎలాంటి ఫలితం రాలేదు. ఆ ప్రభువును ఎదురుగా ఆయనకి మొరపెట్టుము, ఆయన ఉత్తరం ఇచ్చును అని బైబిల్ రాసింది. మరి మొరపెట్టిన ఆయన ఉత్తరం ఇచ్చిందా అంటే ప్రభువు కూడా ఏం ఉత్తరం ఇవ్వలేదు. బైబిల్నే రాసి పెట్టింది, ఆయనకు మొరపెట్టుడి ఆయన ఉత్తరం ఇచ్చును అని రాసింది. మరి ఏమో ఇస్తాడేమో క్రిస్మస్ కల్లా ఉత్తరం ఏమొస్తుందో, వీళ్ళని అరెస్ట్ చేస్తారో పోలీసు వాళ్ళు అర్థం కాదు. అందుకని ఇప్పుడు ఈ సందర్భంగా మనం ఈ రాజ్యం మీద చేసే పోరాటం ప్రజలందరి బాగు కోసం, ప్రజల క్షేమం కోసం, ప్రజల తరఫున యుద్ధం చేయడమే నాయకుడి యొక్క లక్షణం. అందుకనే మనం ప్రజలకు కావాల్సిన, మీరు ఏ గ్రామం పోయినా అడగండి అయ్యా, ప్రజలకు కావాల్సింది భూమి కావాలి, ప్రజలకి ఉచిత వైద్యం కావాలి, ప్రజలకు ఉచిత విద్య కావాలి, ప్రజలకు చేతి నిండా పని కావాలి, ప్రజలు ఉండడానికి ఒక నాలుగు గదులు ఇల్లు కావాలనేది ప్రధానమైన మానవ జీవితానికి కావాల్సిన ఐదు డిమాండ్లు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ఐదింటిని పరిష్కరించుకొని మంచి పేరు తెచ్చుకోమని చెబుతున్నాం. లేదంటే ఈ ఐదింటిని పరిష్కరించకపోతే ఇక నీ ప్రభుత్వమే, నీ రాజ్యమే క్షణాల్లో కూలిపోతుంది ప్రజల యొక్క నిరసనతోటి. రోజు ఒక ఎంటర్టైన్మెంట్ చూపిస్తున్నారు మనకి. పుష్ప సినిమా థియేటర్లో నడవట్లే, పుష్ప సినిమా నేమో థియేటర్లో నడుస్తుంది కథ, పుష్ప హీరో మన మెదళ్ళు నడుస్తుంది రోజు. అంటే రోజు మన మెదళ్ళలో ఆ కార్యక్రమాన్ని పెట్టింది. ఇక దీని గురించి ఆలోచించాలి, మన భూమి గురించి ఆలోచించేది ఎవరు లేడు, మన ఉచిత వైద్యం గురించి ఆలోచించేది లేదు. వీడిని అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేయరా, వాడిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, కేటీఆర్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఇతన్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఇదే మన మెదళ్ళలో కూర్చొని పెట్టింది మనకు. అందుకనే ఈ అరెస్టులు గిరెస్టులు మనకు అనవసరం. మనకు కావాల్సింది ఈ సందర్భంగా ప్రధానంగా మనం చేయాల్సినటువంటి పని ఈ ఐదు డిమాండ్ల కోసం పోరాటం చేయాలి, ఈ ఐదింటిని సాధించాలి. ధర్మ సమాజ్ పార్టీ ఏకైక లక్ష్యం ఈ ఐదింటిని సాధించాలి, ప్రజల కోసం భారత రాజ్యాంగాన్ని అమలు చేయాలి, ఈ ఐదింటిని సాధించాలి. ఈ ఐదింటి కోసం ప్రతి ప్రభుత్వం మీద యుద్ధం చేయాలని ధర్మ సమాజ్ పార్టీ నిర్ణయించుకుంది. ఒకవేళ ఈ ఐదింటిని ఈ రాజ్యాలు సాధించకపోతే మేమే రాజ్యానికి వచ్చి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని ప్రమాణ స్వీకారం చేసిన ఐదు నిమిషాల్లో ఐదింటి మీద సంతకాలు పెడతాం.
ఐదే నిమిషాలు, మాకు ఐదు నిమిషాలు సరిపోయింది. ఐదు నిమిషాల్లో ఐదు ఫైల్స్ మీద సంతకాలు పెడతాం, ఐదు ఫైల్స్ మీద సంతకాలు పెడతాం ఐదు నిమిషాల్లో. అది మేము రాజ్యానికి వస్తే చేసే పని. ఆ ఐదింటిని ఆ ఐదేళ్లు అమలు చేసుకుంటాం. ఎట్లా అమలు చేయాలి, ఏంటి సంగతి, ఎట్లా బతకాలి, ఏంటి అని. అది రాజ్యం అంటే, ప్రభుత్వం అంటే. అందుకనే ఈ రాజ్యం మన కోసం రాలేదు. ఈ రాజ్యం, ఈ ప్రభుత్వం అగ్రకులాలు వాళ్ళు బాగుపడడానికి ప్రభుత్వం యొక్క సాధనం వాళ్ళకి. అందుకని ఈ రాజ్యాన్ని మనం ప్రశ్నించాలి, పోరాడాలి. ఐదింటిని సాధించడం కోసం ఎంతకైనా మనం పోరాడాలి, మన ప్రజల తరఫున నిలబడాలని కోరుతూ ఈ సందర్భంగా ఆమరణ నిరాహార దీక్షకి పూనుకొని ఈ ఐదు డిమాండ్లని పరిష్కరించాలని ప్రజల కోసం, నల్లగొండ జిల్లా ప్రజల కోసం, తెలంగాణ ప్రజల కోసం, మూడు కోట్ల మంది పేద మధ్యతరగతి ప్రజల కోసం వాళ్ళ ప్రాణాలనే పణంగా పెట్టి పోరాటానికి మరి కార్యోన్ముఖులైనటువంటి మరి తలారి రాంబాబు రాష్ట్ర కార్యదర్శి, జిల్లా కన్వీనర్ శ్రీనివాసుని ఈ సందర్భంగా అభినందించాల్సిన అభినందిస్తున్నాం. ఎందుకంటే చావాలని ఎవరికి లేదు, మేము కూడా చావడానికి ఏం కూర్చోలే. నువ్వు ఈ ఐదింటిని పరిష్కరించని మేమేమి నిరాహారం, అన్నం తినకుండా మెతుకు ముట్టుకోకుండా నిరాహారంతో ఆమరణ దీక్ష చేస్తున్నారు ఇక్కడ కూర్చొని. అందుకని ఈ ప్రభుత్వం ఈ ఐదింటిని పరిష్కరించాలని ఈరోజు ఈ ఐదింటి మీద పోరాటం చేస్తున్నాం. టీఆర్ఎస్ పార్టీ ఉన్నది, అందులో సిపిఐ పార్టీ ఉన్నది, అసెంబ్లీలో సిపిఐ ఉంది, టీఆర్ఎస్ ఉంది, బీజేపీ ఉంది, ఎంఐఎం ఉంది. మరి దీని మీద ఒక్కడన్నా అసెంబ్లీలో మాట్లాడిండా? మాట్లాడలే. ఏం మాట్లాడుతున్నారట? వాళ్ళు కూడా అల్లు అర్జున్ గురించి, అక్కడ అల్లు అర్జున్ గురించే, ఆడ అల్లు అర్జున్ గురించే, అసెంబ్లీలో అల్లు అర్జున్ గురించే, బజార్లో అల్లు అర్జున్ గురించే, సినిమాలో పోయి రెండు వందల రూపాయలు కట్టి అక్కడ అల్లు అర్జున్ గురించి. ఈ ఏందో అర్థం కావట్లేదు. అతని గురించి మాట్లాడడానికా మన బతుకంతా? అతని గురించి మాట్లాడడానికా మన జీవితం అంతా? అందుకనే మనకు కావాల్సింది ఈ ఐదింటిని సాధించేటువంటి కార్యక్రమంలో మనం పోరాటం చేయాలి, ప్రజల్ని ఆ దిశగా చైతన్యం చేయాలి. ఎక్కడికక్కడ ఏ ఊరికి ఆ ఊరు, మా ఊరు స్కూల్ని ఎందుకు బాగు చేయరు, మా ఊర్లో ఉన్న హాస్పిటల్ ఎందుకు బాగు చేయరు, మా ఊర్లో మా చేతి నిండా పని ఎందుకు ఇయ్యరు, మా ఊర్లో ఉన్న ప్రభుత్వ భూమి మాకు ఎందుకు ఇయ్యరు, మీ ఉన్న ఇంటి స్థలంలో మాకెందుకు నాలుగు గదులు ఇల్లు కట్టియ్యరని ప్రతి పేద మహిళ, ప్రతి పేదవాడు, ప్రతి కూలీ పని చేసుకునే వ్యక్తి, ప్రతి మధ్యతరగతి వాడు స్థానిక ఎమ్మెల్యేని గల్లా బట్టి అమలు చేయమని పోరాటం మొదలుపెట్టాలి.
ఎమ్మెల్యే అయింది దేనికి? రాజ్యాంగం అమలు చేయడానికి. పార్లమెంటు సభ్యుడు అయింది దేనికి? రాజ్యాంగం అమలు చేయడానికి. కానీ ఎమ్మెల్యే ఏం పని ఉన్నాడు? మొన్నదా ఖర్చు పెట్టిన అప్పులు తీర్చుకోవాలి, మళ్ళా వంద కోట్ల రూపాయలు సంపాదించాలి, మళ్ళా చికెన్ మందు మన జనానికి పంచాలా, ఓట్లు దొంగతనం చేయాలి. ఇది వీళ్ళ పని. అందుకనే ఇది కాదు జరగాల్సింది. ఇలాంటి మాఫియా ఎమ్మెల్యేల్ని, రాజ్యాంగ వ్యతిరేక ఎమ్మెల్యేల్ని, ఇలాంటి రెడ్డి వెలమ కమ్మ అగ్రవర్ణ ఎమ్మెల్యేల రాజ్యాలని కూల్చి పారేయాలి. పేదలకు సంబంధించిన రాజ్యాన్ని, బీసీ ఎస్సీ ఎస్టీ పేద ప్రజల రాజ్యాన్ని స్థాపించడానికే ఇంత పెద్ద పోరాటంగా మనం బయలుదేరినాం. ఈ సందర్భంగా మనం అందరం ఈ విషయాన్ని మనం గ్రహించాలి. ఇప్పుడున్నటువంటి రాజ్యాల్ని మనం కూల్చి భారత రాజ్యాంగాన్ని అమలు చేసే రాజ్యాన్ని మనం తెచ్చుకోవడానికి మన తెలంగాణలో ఉన్న ప్రజలందరినీ సమీకరించి ఆ చైతన్యాన్ని ప్రతి ఇంటికి ఈ చైతన్యాన్ని అందించాలని మీ మీ ద్వారా కోరుతూ ఈ దీక్షల్ని చేస్తున్న, దీక్షల్లో పాల్గొంటున్న మీ అందరినీ మరొక్కసారి అభినందిస్తూ ఈ పోరాటం రాజీ లేని పోరాటాన్ని దీన్ని కొనసాగించాలని కోరుతూ మరి ఈ సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ నల్గొండ జిల్లా శాఖని అభినందిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుతున్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
నల్గొండ జిల్లా కేంద్రంలో కొనసాగుతున్నటువంటి ఆమరణ నిరాదీక్ష కార్యక్రమంలో పాల్గొని ఈ సమాజానికి కావాల్సినటువంటి అత్యవసరమైనటువంటి ఈ ఐదు గ్యారంటీలను సాధించే వరకు పోరాటం చేయాలని నల్లగొండ జిల్లా నాయకత్వానికి ఇక్కడ ప్రజలకి తెలియజేసినటువంటి గౌరవ శ్రీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. సార్, నల్గొండ జిల్లా శాఖ పక్షాన మీకు మాట ఇస్తున్నాం, ఈ ఐదు డిమాండ్లు సాధించే వరకు మేము పోరాటంలో ఉంటామని నల్లగొండ జిల్లా కమిటీ తరపున మాట ఇస్తున్నట్టుగా తెలియజేస్తా ఉన్నాం సార్. ఇప్పుడు ఈ ధర్నాలో పాల్గొ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఏ ఒక్క కార్యకర్త ఇక్కడి నుంచి కదలొద్దు. మనకి ఈ నైట్కు కొంత ఇంటెలిజెన్స్ సమావేశ సమాచారం ఉన్నది కాబట్టి మీరంతా ఇలాగే కూర్చొని ఉండాలని మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను.